ఎమ్మెల్సీ సత్యసాయి జిల్లా హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ తన పదేళ్ల రాజకీయ జీవితంలో తొలిసారిగా హిందూపురంలో కార్యకర్తలు నాయకుల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోనున్నారు తాను సెంటిమెంట్ గా భావించే శ్రీ సూగూరు ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు బాలకృష్ణ క్యాంపు కార్యాలయం వద్ద ఆరోగ్య రథం పునః ప్రారంభిస్తారు ఏపీఎస్ ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు బాలకృష్ణ ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట అన్నా క్యాంటీన్ ను పునః ప్రారంభిస్తారు ఎమ్మెల్యే బాలకృష్ణ

सर्वदा मुखान् नृसिंहम् भीषणम् भद्रम्

ఉన్నాయి వాళ్ళే ఉన్నాయి ఆర్టీసీ వాళ్ళు ఉన్నాయి తీర్పునిచ్చినందుకు తీర్పు అంటే ఇది ఇది ఒక ప్రజల్లో నుంచి చాలాసార్లు చెప్పడం జరిగింది ఏదైనా ఉద్యమం ప్రజల నుంచి రావాలి మేము పోరాడతాం పార్టీ మా మాకు తోడు ప్రజలు కలిస్తే ఇక మన ఉద్యమానికి అంత అంటూ ఉండదని అలాగే ఈనాడు ప్రజలంతా అంబేకమయ్యారు భయోందోళనకు గురి చేశారు అందరినీ ఏదైనా మాట నోరు ధరిస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం లేకపోతే వాళ్ళని భయోందోళనలకు గురి చేయడం ఇలా లేకపోతే హత్యలు చేయడం మానసిక క్షోభ పెట్టడం ఇలాంటివి ఎన్నెన్నో అటువంటిది జనం నిశ్శబ్దంగా ఒక సునామి వచ్చే ముందు ఎలాగైతే నిశ్శబ్దంగా ఉంటుందో సముద్రం అలా ఒక ఎలా అలై మీరంతా కూడా విజృంభించి ఈనాడు రాష్ట్రం అంతా కూడా హిందూపూర్ ఇవాళ మూడోసారి నేను గెలిపించాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ లేకపోతే అభివృద్ధి కళ్ళ ముందు కనబడతాను మనం చేసిన అలాగే ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం కల్పిపల్లి రోడ్ అయితేనేమి కూడా అలాగే అన్న క్యాంటీన్ నడిపే మనం వాళ్ళు ఎంత చేసిన అన్న క్యాంటీన్ ని అలాగే ఇక్కడ అంటే ఆరోగ్య రథం ఆసుపత్రి వాళ్ళ ఎటువంటి పరిస్థితుల్లో ఉందో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆసుపత్రిని ఎలా ఎంత ఉన్నత స్థాయి తీసుకెళ్ళాము కార్పొరేట్ హాస్పిటల్స్ మన ఆసుపత్రికి తీసుకెళ్ళాం అలాగే లేపాక్షి మా ఉత్సవాలు చేయడం జరిగింది లేపాక్షి అంతర్జాతీయ స్థాయిలో దాన్ని దృష్టిలో యునెస్కో దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది ఇవన్నీ మళ్ళీ మనం చేస్తాం అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఏమేమైతే మనం ప్రతి పండగలికి అంతా కలిసి ఎలా అయితే మీ రంజాన్కి రంజాన్ తోఫా అయితేనేమి సంక్రాంతికి కానుక అయితేనేమి అలాగే క్రిస్మస్కి గిఫ్ట్లు అయితేనేమి ఇవన్నీ నాడు ఎంత మన ఆర్థిక పరి ఉన్నా కూడా ఇవ్వడం జరిగింది అలాగే ముఖ్యంగా నేను ఏ దేశానికైనా సరే చెప్పేది దానికి మూల స్తంభాలు విద్యా వైద్యం అలాగే ఈ రవాణా సంస్థ కూడా అది కూడా చాలా ముఖ్యం చదువు విద్యా వైద్యం అలాగే ఈ యొక్క రవాణా దీన్ని మనం మళ్ళీ తీసుకోవాలి మళ్ళీ ఎంత దారిలో అన్ని పడేయాలి మళ్ళీ తీసుకొస్తాం మళ్ళీ మొత్తం ఏదైతే ఇది వరకు మనం చేపట్టాము కార్యక్రమాలు ఏవైతే మధ్యలో ఇవన్నీ సరిగ్గా నడవకుండా ఎలాగైతే వ్యవస్థలన్నీ నిర్వీనం చేశారు అన్ని వ్యవస్థలను కూడా పునరుద్ధరిస్తాము ఆ నమ్మకంతో మీరు అందరూ ఓట్లేసే వాళ్ళ తెలుగుదేశం అటు జనసేన బిజెపి అయింది అన్నిటి కూడా అన్నిటికీ దూరంగా మతాలీ దూరంగా అభివృద్ధి మనం ఉన్న మనం ఈ ఊపిరి వచ్చి బయటపడాలి అలాగే మన విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రపంచ దేశాల విజన్కే ఒక ఆదర్శం ఆయన అలాగే ఇవాళ ఇంకా ఎన్నో సవాళ్ళు ఉన్నాయి మన ముందు ఎన్నో సవాళ్ళు ఉన్నాయి ఉన్నాయి అన్ని అధిగమిస్తాం ఆనాడు కూడా ఎన్నో సవాళ్ళని అధిగమించే రాష్ట్రాన్ని మరి ఆర్థిక వనరులను సృష్టించి పక్క రాష్ట్రాలతో తీటుగా మన రాష్ట్రాన్ని కూడా తలసరి ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది సో తప్పకుండా ఈ యొక్క రవాణా వ్యవస్థని పునరుద్ధరిస్తాం ఇక్కడ అన్ని రహదారులు కూడా ఏవేవి ఉన్నాయి అన్నిట్లు కూడా అన్ని ఏవేవైతే పారిశ్రామ పరిశ్రమలు ఉన్నాయో అలాగే ఎక్కడెక్కడ స్కూళ్ళు అలాగే ఈ యొక్క గార్మెంట్స్ వర్కర్స్ ఎక్కడెక్కడైతే వాళ్ళంతా రోజువారీ మైళ్ళు దూరం వెళ్ళి ఎన్నో మైళ్ళు దూరం వెళ్ళి వాళ్ళు కష్టపడుతున్నారు అందరూ కూడా ఈ రవాణా సౌఖ్యాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేస్తామని

ప్రజలు సౌకర్యాన్ని కనిపించడం అటల్ బిహారీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి వర్లు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మరి ఒక సంస్కృతి తీసుకొచ్చారు వాజ్పేయి గారి గారు చెప్పడం జరిగింది ఇలా మీరు అన్ని రోడ్డు రోడ్డు అనుసంధానం చేయండి దేశం దాని అందరికీ అదే అభివృద్ధి చెందుతుందని ముందు ఆయన నమ్మలేదు తర్వాత సరే ఒక ముందు ఒక ఉదాహరణకు ఒక ప్లేస్ చూడమంటే ప్లేస్ చూస్తేనే దీనికి ఇంత గర్వించడం సాధించింది అక్కడ నుంచి మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు మరి రోడ్లు అయితేనేమి రోడ్లు మెడల్ చేయడం అయితేనేమి ఫ్లైఓవర్లు కట్టడం అయితేనేమి లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి ఇలా ఏ దేశం చూసినా కూడా వాళ్ళు చైనా చూస్తున్నాం మన అమెరికా చూస్తున్నాం దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందిన్నాయి అంటే ఈ యొక్క రవాణా వ్యవస్థ కదా మరి ఆ రవాణాకు అనుగుణంగా మనం రోడ్లు కూడా వేయాలి రోడ్లు

మరి అతివృష్టి అన్న వృద్ధి పెట్టము వర్షాల వల్ల లేకపోతే అని వారి కారణాల వల్ల రోడ్లు ఏదైనా దెబ్బతింటే కనీసం అక్కడ గోతులు మట్టి కూడా పూడ్చే పాపానికి పోలేదు ఈ ప్రభుత్వం దానికే తగిన శాస్త్రి మీరు అంతా చెప్పారు అలాగే ఎంతో మంది గెలిచి కూడా బయట రాష్ట్రాలుగా పక్క రాష్ట్రం బెంగళూరు అయితే కర్ణాటక గడుతుంటారు గవర్నమెంట్ వర్కర్స్ అయితే అలా ఇవాళ చూస్తున్నాం మనం బస్సులు తక్కువైపోయి ఈ రవాణా తక్కువైపోయి వాళ్ళ ఎలాగైతే ఆటోల్లో ఎంత ఒక్కొక్క ఆటోల్లో పదిహేను ఇరవై మంది ప్రయాణం చేస్తూ వాళ్ళ ఎంతో ఇబ్బందులు పాలవుతున్నారు అటువంటిది పరిస్థితుల్లో మనం ఆనాడు ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణ వ్యవస్థకే ముఖ్యమైన ప్రాధాన్యత ఇచ్చి ఆనాడు ఎటువంటి ప్రయాణ అసౌకర్యం జరగకుండా అందరికీ రవాణా సౌకర్యం కలగజేయడం జరిగింది ఇవాళ మరి చూస్తున్నాం వాళ్ళు చేసిన పాపానికి ఇవాళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో ఇవాళ మీ అందరికీ నా సెరసు మంచి ధన్యవాదాలు తెలుగు